అందరికీ నమస్కారం అండి. బెంగళూరులో గుంతల రోడ్ల వివాదం, పారిశుద్ధ్య వివాదం మరోసారి చర్చకొచ్చింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి naralokesh ఇక్కడ ప్రత్యేకంగా తన పాత్ర లేకపోయినా గతంలో ఆయన చేసిన వ్యాఖ్యల వల్ల ఆయన విమర్శిస్తూ అక్కడ IT శాఖ మంత్రి priyanka karghe కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవేంటి ఇప్పుడు చూద్దాం. బెంగళూరులో బయోకాన్ ఎండి కిరణ్ మజుందర్ షా ఈ రాష్ట్రంలో తమ బయోకాన్ ఎం పక్కన చోటు చేసుకుంటున్న రోడ్లు గుంతలు కానీ పారిశుద్ధ్యం కానీ వాటిపై చైనా నుంచి వచ్చిన ఒక అతను తన వద్ద చేసిన వ్యాఖ్యల్ని ఆమె ప్రస్తావిస్తూ ఎక్స్లో పోస్ట్ చేశారు. వచ్చేదారిలో అంతా గుంతలు రోడ్లు ఏంటి, ఇక్కడ పారిశుద్ధ్యం ఏంటి ఇలా ఉంది, ఈ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడిదారులకి సరైన విధానం అమలు చేయటం లేదా, భారతదేశంలో పెట్టుబడులకు అనుకూల అనుకూలమైన వాతావరణం ఉన్నా కానీ సరైన విధానం ఇక్కడ పాటించట్లేదా అంటూ చైనా నుంచి వచ్చిన తన సహచరుడు తన వద్ద మాట్లాడిన మాటల్ని ఆమె ఎక్స్లో పోస్ట్ చేశారు. పోస్ట్ చేస్తూ కర్ణాటక సీఎం siddharamayyaని, డిప్యూటీ సీఎం శివ శివరాజ్ కుమార్ని ట్యాగ్ చేశారు. అయితే దీనిపై అక్కడ భారీ పరిశ్రమల శాఖ మంత్రి ఎంబీ పాటిల్ స్పందించారు. ఆమె మాట్లాడిన విధానంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. మీరు బెంగళూరుకి చాలా సేవ చేశారు, అలానే రాష్ట్ర ప్రభుత్వంకి రాష్ట్ర ప్రభుత్వం మీకు చాలా అన్ని వనరులు సమకూర్చింది. రాష్ట్రంలో ఒక నెలన్నర నుంచి వానలు పడుతూనే ఉన్నాయి, రోడ్లు బాగు చేస్తూనే ఉన్నాం, మీ ఈ సమస్యని siddharamayyaకి దగ్గర తీసుకెళ్తాను అని స్పందించారు. దీనికి IT శాఖ మంత్రి priyanka karghe ఇంకో విధంగా స్పందించారు. రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు మీకు తెలీదా? నెలన్నర నుంచి వానలు పడుతూనే ఉన్నాయి, ఎంతెంత గుంతలు పూడ్చామో పోయి సమ కమిషనర్ అడగండి, బెంగళూరు కమిషనర్ అడగండి, దీంట్లో ప్రజలకి బాధ్యత ఉండాలి, దీంట్లో ప్రజలకు బాధ్యత ఉండాలి అంటూ వ్యాఖ్యానించారు. ఆ తర్వాత పెట్టుబడులు ఎప్పుడెప్పుడు వస్తాయని పక్క రాష్ట్ర మంత్రి naralokesh, IT శాఖ మంత్రి గద్దలా వేచి చూస్తున్నారు అంటూ ఆయన ఒక వ్యాఖ్యానించారు. ఎందుకు ఇలాంటి వ్యాఖ్యానించారు? ఇలాంటి వ్యాఖ్యలు గతంలో ఈ నెల అక్టోబర్ రెండో తారీఖున వాళ్ళిద్దరి మధ్య జరిగిన వివాదమే దీనికి కారణం. అక్కడ బెంగళూరు ఔటర్ రింగ్ రోడ్డు పై ఒక రిపోర్టర్ వ్యాఖ్యానిస్తూ స్టార్టప్ కంపెనీలన్నీ ఉత్తరం వైపు వెళ్తున్నాయి అంటూ ఒక పోస్ట్ పెట్టాడు. దీనికి naralokesh స్పందిస్తూ ఉత్తరం మంచిది, ఇంకొంచెం ఉత్తరం ముందుకు వస్తే అక్కడ అనంతపురం ఉంది, అక్కడ డిఫెన్స్ అకాడమీ మేము అభివృద్ధి చేస్తున్నాం అంటూ naralokesh ఒక ట్యాగ్ చేశారు. దీనికి అక్కడ IT శాఖ మంత్రి priyanka karghe స్పందించారు. బల బల బలంగా ఉన్న ఆర్థిక వ్యవస్థని బలహీనమైన ఆర్థిక వ్యవస్థ ఏం చేయలేదు అంటూ అక్కడ ఆయన కౌంటర్ ఇచ్చాడు. ఆ వివాదం వివాదం కాస్త నిన్న కిరణ్ మజుందార్ షా బయోకాన్ ఎండి చేసిన వ్యాఖ్యల్ని అక్కడి IT మంత్రి priyanka karghe స్పందిస్తూ, ఏమైనా సమస్య ఉంటే చెప్పండి, పక్క రాష్ట్ర వాళ్ళు రెడీగా ఉన్నారు పెట్టుబడిదారుని తీసుకెళ్దామని అంటూ ఆయన వ్యాఖ్యానించారు. అక్కడ పెట్టుబడుల సమస్యపై ఆ రాష్ట్ర మంత్రి వాళ్ళు వివరణ ఇచ్చుకుంటారు. ఆల్రెడీ ఉన్న కంపెనీని మీరు ఎలా తీసుకెళ్తారు, మా రాష్ట్ర సమస్యలు మేము తీర్చుకుంటాం, ఇక్కడ ఉన్న కంపెనీ మీరు ఎలా తీసుకెళ్ళచ్చు, దానికి వేరే వేదికలు ఉంటాయి అంటూ అక్కడ priyanka karghe గారు గతంలో వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఈ ఉదాహరణని, నిన్న జరిగిన సంఘటనని ప్రస్తావిస్తూ, సమస్య ఉంటే మాకు చెప్పండి, వానాకాలంలో ఇలా సమస్యలు జరుగుతుంటాయి, దీన్ని మీరు సోషల్ మీడియాలో పెట్టడం కరెక్టేనా, ఏమైనా ఉంటే డైరెక్ట్గా మాకే చెప్పండి, ఇలా పెట్టి ఈ రాష్ట్ర పరువును తీయొద్దు, ఇతరులకు అవకాశం ఇవ్వద్దు, బెంగళూరుని తక్కువ చేసి మాట్లాడేటట్టు అంటూ priyanka karghe స్పందించారు. లోకేష్ అనుసరిస్తున్న విధానమే పక్క రాష్ట్రం వాళ్ళని ఏ అక్కడ ఏ ఏ సమస్యలు ఉంటే తీసుకొచ్చి మా రాష్ట్రానికి రండి రండి అంటూ ఆయన చేసిన గతంలో చేసిన ప్రకటనలే ఇప్పుడు లోకేష్ని గద్దలాగా చూస్తున్నారు, అక్కడ ఇక్కడి నుంచి పెట్టుబడులు తీసుకెళ్దామని priyanka karghe అలానే అని ఉంటారని కొంతమంది అభిప్రాయపడుతున్నారు.